సో ఇప్పటి వరకు మనం చూసింది మొత్తం కూడా వివిధ రకాల ఎరువుల ద్వారా ఒకే సేంద్రియ అంటే పద్ధతిని ఉపయోగించి ఒక ధాత్రి అనేటువంటి ఎరువునైతే బ్రహ్మయ్య గారు తయారు తయారు చేయగలిగారు. అలాగే ఇప్పటి వరకు మనం ధాత్రి ఎరువును చూసాం. ఇప్పుడు ధాత్రి గోల్డ్ ఎరువుని ఎలా తయారు చేశారు, దాని ప్రక్రియ ఏంటి, అసలు ఎంత మొత్తంలో ఈ ఎరువు తయారు చేశారు, ఇది దీనివల్ల ఎంత ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది, రైతుకి ఎలా ఉపయోగపడుతుంది ఎరువు అనేది మొత్తంగా ఒకసారి మనం విశ్లేషణ చేసుకుందాం. బ్రహ్మయ్య గారు, ఇప్పుడు ధాత్రి గోల్డ్ ఇది, దీంట్లో ఏ ఏ రకాల పదార్థాలను ఉపయోగించారు?
దీ దీంట్లో వచ్చేతలికి సేమ్ కింద లేయర్ వచ్చేతలికి కోళ్ళ పెంట, సెకండ్ లేయర్ వచ్చేతలికి పశువుల పెంట, థర్డ్ లేయర్ వచ్చేతలికి కోకో పిట్టు, ఫోర్త్ లేయర్ వచ్చేతలికి వరి పొట్టు, ఫిఫ్త్ లేయర్ వచ్చేతలికి చెరకు పిప్పి, సిక్స్త్ లేయర్ వచ్చేతలికి బయోచార్, సెవెంత్ లేయర్ వచ్చేతలికి vermicompost, ఎయిత్ లేయర్ వచ్చేతలికి కోళ్ళ మేకల పెండ.
ఓకే.
మేకల పెండ రెండింటికి పై లేయరే, మిగిలినవన్నీ కిందకు వచ్చేస్తాయి.
ఓకే
మొత్తం తొమ్మిది ఎనిమిది రకాల లేయర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే. అంటే ధాత్రికి, ధాత్రి గోల్డ్కి ఈ రెండు మధ్య ఎరువుల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి అసలు?
దాత్రి ఏమన్నా వన్ ట్వంటీ డేస్ వర్కింగ్ చేస్తుంది, దాత్రి గోల్డ్ త్రీ ఇయర్స్ చేస్తుంది. ఒక్క కట్టేస్తే మూడు సంవత్సరాలు ఉంటుంది దీని పనితనం.
మూడు సంవత్సరాలు ఇంకే ఎరువు వేయాల్సిన అవసరం లేదంటారు.
అయితే ఇది ఎందుకు అని అంటే రెండు రకాల సమస్యలు ఉన్నారు ఈ ఫార్మర్స్లో. ఇప్పుడు మన వ్యవసాయంలో రెండు మా సమస్యలు ఉన్నాయి. ఒక రైతు ఏంది, ఈ సొంతం వ్యవసాయం చేసే రైతు ఉన్నారు అనుకోండి, అతను స్పీడ్ రిజల్టు తక్కువ టైంలో నాకు నా భూమి సారవంతం కావాలని కోరుకుంటున్నాడు. కౌలు రైతు ఉన్నాడు అనుకో, నాకు తక్కువ ఖర్చులో సేంద్రియంలో నేను సక్సెస్ కావాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ అదేమో కౌలు రైతుకి, ఎందుకనంటే ఈ సంవత్సరం వ్యవసాయం చేశారంటే నెక్స్ట్ ఇయర్ ఆ పొలం ఆ రైతుకు దొరికిద్దో దొరకదో తెలియదు, మారిపోతుంటాడు. ఎక్కువ ఎక్స్పెన్స్ చేయించకూడదు, అందుకని అది కౌలు రైతుకి. ఇప్పుడు సొంతం వ్యవసాయం చేసుకునే సొంత భూమి ఉన్న రైతు ఏమంటాడు, నాకు కొంచెం నా సొంత భూమికే పెట్టుకుంటున్నా కదా, నాకు శ్రమ తక్కువ కావాలా, ఎక్కువ రోజులు పనితనం కావాలని కోరుకుంటాడు. నాకు శ్రమ తక్కువ కావాలి, ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం ఇన్వెస్ట్మెంట్ అయినా కానీ ఎక్కువ రోజులు పనిచేసేటట్టు కావాలి, నాకు శ్రమ తక్కువ కావాలని కోరుకుంటాడు.
అర్థమైంది నాకు. ఇప్పుడు ధాత్రి గోల్డ్ వాడడం వల్ల మూడు సంవత్సరాలు ఆ నెలలో ఈ ధాత్రి గోల్డ్ ఎరువు యొక్క ప్రభావం అయితే ఉంటుందని చెప్తున్నారు మీరు.
అవును అవును,
మరి ఈ మూడు సంవత్సరాల్లో ఇంకా ఎటువంటి ఎరువులు మనం వాడాల్సిన అవసరం లేదా?
అవసరం లేదు.
ఓకే.
అయితే దాన్ని ఎన్రిచ్ అంటే ఇప్పుడు ఒకటండి, మనం ఒక బండి కొంటాం, కొన్న తర్వాత దాని లైఫ్ ట్యాక్స్ అని పది సంవత్సరాలు పెడతాడు.
పంట దిగుబడి అధికంగానే ఉంటుందా? ఉమ్. ఉమ్. అవును.
అంటే పది సంవత్సరాలు లైఫ్ ట్యాక్స్ అని పెడితే పది సంవత్సరాల వరకు లైఫ్ ట్యాక్స్ వర్కౌట్ అవుతుంది. కానీ దానికి వచ్చిన రిపేర్ని చేసుకోకుండా బండి నడవాలంటే నడిచిద్దా?
ఉమ్.
నడవదు.
ఓకే.
ఇదేందని అంటే త్రీ ఇయర్స్ వర్క్ చేస్తా అంటే ఆ భూమి యొక్క భౌతిక స్థితిని మూడు సంవత్సరాల వరకు కాపాడటానికి ఇది ప్రయత్నిస్తుంది.
ఉమ్.
దానికి కావాల్సిన ప్రికాషన్స్ రైతు తీసుకోవాలి. అవి చెబుతాం మనం, ఈ ఎరువు వాడిన రైతుకి నువ్వు సీజన్
ఉమ్. ఉమ్. ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది మీరు చెప్తారు.
చెప్తాం.
ఉమ్.
తద్వారా ఆ జాగ్రత్తలు తీసుకుంటా ఆ పనులు చేసుకుంటా ఉంటే మూడు సంవత్సరాలు ఇక వేసేది లేదు.
ఓకే. ఒకసారి ధాత్రి గోల్డ్ పైకి వెళ్ళి ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, అసలు ఈ ధాత్రి గోల్డ్ ఎరువుని ఎలా తయారు చేస్తున్నారు అనేది పైకి వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఓకే ఓకే అవునండి.
బ్రహ్మయ్య గారు రండి. బ్రహ్మయ్య గారు, ఈ ధాత్రి గోల్డ్ ఈ సేంద్రియ ఎరువుని ఎలా తయారు చేస్తున్నారు, ఈ తయారు చేసేటువంటి ప్రక్రియ ఏంటి? పైన ఇప్పుడు ఇందాక మీరు ఏడు లేయర్లు ఎనిమిది లేయర్లు ఉంటుంది ఈ ధాత్రి గోల్డ్ అని చెప్పారు. ఈ ఎనిమిది లేయర్ల తర్వాత ఇప్పుడు ఒక పట్ట కప్పుతూ ఉన్నారు, తర్వాత మళ్ళీ డ్రిప్ని ఏర్పాటు చేశారు.
అవును.
ఏంటి అసలు ఒక్కొక్క ప్రా అంటే
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది లేయర్స్ వేసిన తర్వాత ఈ ఈ ఈ వ్యవస్థ మొత్తాన్ని సూక్ష్మజీవులు చేస్తాయని చెబుతాం. ఈ సూక్ష్మజీవులకి ఒక సమస్య ఏముందంటే సూర్యుడి నుంచి వచ్చే అతి నీల లోహిత కిరణాలు వాటి మీద పడితే అవి చనిపోతాయి. సూక్ష్మజీవి అనేది సూర్యుడి నుంచి వచ్చే అతి కిరణాలకి యువి రేడియేషన్ అంటారు.
అతినీల లోహిత కిరణాలు
ఆ రేడియేషన్కి సూక్ష్మజీవి చనిపోయింది. కాబట్టి ఆ రేడియేషన్ అనేది సన్లైట్కి ఎక్స్పోజ్ కాకుండా ఉండటం కోసం ఈ గ్రీన్ మ్యాట్ వేసాం. గ్రీన్ మ్యాట్ వేయటం వల్ల సూర్యుడి నుంచి వచ్చే అతి నీల లోహిత కిరణాలు ఎరువు మీద పడవు ఫస్ట్.
ఓకే.
సెకండ్ వన్ ఏంది, ఈ గ్రీన్ మ్యాట్కి ఏంది హోల్స్ ఉంటాయి. మనం పైన ఇచ్చే వాటర్ మా మైక్రోబ్స్ ఏవైతే ఇస్తామో ఇది ఎండ టైం మీద ఈ టైంలో మైక్రోబ్స్ ఇవ్వం మనం.
ఓకే. ఏ సమయాల్లో రిపీట్, ఏ సమయాల్లో ఇస్తారు?
ఈ early morning early morning five to six లోపల ఇచ్చేస్తాం. ఈవినింగ్ సిక్స్ తర్వాత సిక్స్ టు సెవెన్ మధ్యలో ఇచ్చేస్తాం. ఇవ్వటం ఏంటంటే టూ టైమ్స్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు మనం ఇక్కడ అక్కడ ఉంది కదా, అక్కడ ట్యాంక్లో నుంచి వాటర్ మైక్రోబ్స్ కలిపిన వాటర్ వస్తాయి.
రోజుకు రెండు సార్లే.
ఈ మైక్రో స్ప్రింక్లర్ల కెపాసిటీ ఏంటంటే టూ ఫీట్ రేడియస్లో ఇది స్ప్రింక్లింగ్ చేస్తాయి.
ఓకే.
ప్రతి రెండు ఫీట్ల రేడియస్ని కవర్ చేస్తాయి. అంటే ఈ ప్రతి స్ప్రింక్లర్కి మధ్య టూ ఫీటు, ఇటు నుంచి టూ ఫీటు అటు నుంచి టూ ఫీట్, నాలుగు ఫీట్ల మధ్యకి నాలుగు ఫీట్లకి ఒక స్ప్రింక్లర్ వచ్చింది. ఇలా ఇటు కూడా అంతే, ఫోర్ ఫీట్కి ఒక స్ప్రింక్లర్ వచ్చింది.
ఓకే.
ఇలా మొత్తం ఈ బెడ్కి టూ హండ్రెడ్ ఫిఫ్టీ స్ప్రింక్లర్స్ పడతాయి, రెండు వందల యాభై స్ప్రింక్లర్స్ పడతాయి, మైక్రో స్ప్రింక్లర్స్. ఇవి ఇక మనము ఫోర్ థౌజండ్ ఇప్పుడు మనం ఈ మాయిశ్చర్ వచ్చే దీంట్లో ఎరువు దీని లోపల ఉండే మాయిశ్చర్ని బట్టి మనం ఒక రోజు పదివేల లీటర్లు ఇస్తాం, ఒక రోజు ఇరవై వేల లీటర్లు ఇస్తాం. మనకి టైం క్యాల్కులేటెడ్గా వర్క్ చేసుకుంటూ వెళ్తాం.
ఓకే.
ఇలా ఇవ్వటం ద్వారా ఏమైందనంటే ఇది వ్యవస్థ మొత్తం ఇప్పుడు మా మాన్యువల్గా చేసే దగ్గర ఏమైందనంటే ఒక ఏరియాకు వాటర్ సఫిషియెంట్గా అందిద్ది, ఒక ఏరియాకి అందదు. అందనప్పుడు ఏమైందనంటే మనం డీకంపోజింగ్ ప్రాసెస్లో మనం అనుకున్న టయానికి దీన్ని కంప్లీట్ చేయాలంటే సమస్యగా ఏర్పడిద్ది.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఇవి బవేరియా వర్టిసిలియం అనే మైక్రోబ్స్.
ఇవేంటివి? హ్మ్.
యాక్చువల్లీ ఇవి ఏంటంటే ఈ ఈ సూక్ష్మజీవులను కూడా దీంట్లో ఇస్తాం.
ఓకే.
ఇవి లకానియా లకానియా మెట్రైజం అని చాలా ఉన్నాయి.
వర్టిసిల్లం లకానియా. ఓకే. అంటే ఇలా చాలా ఉన్నాయా ఇక్కడ? హ్మ్.
వీటన్నిటిని ఇదేంటంటే ఎక్స్పైర్డ్ మెటీరియల్. ఎక్స్పైర్డ్ మెటీరియల్ అంటే ఏంటంటే వాస్తవానికి మనము ఒక six months seven months microbes మార్కెట్లో మనం తయారు చేసుకుని వాడుతుంటాం.
హ్మ్. హ్మ్.
ఇందులో మైక్రోబ్ ఉంది, కానీ
ఓకే. ఈ మైక్రోబ్స్ ఉపయోగం ఏంటి అసలు?
ఒక్కొక్క మైక్రోబ్ ఒక్కొక్క పరి పనిచేస్తుంది. ఇప్పుడు ఈ ఇది వర్టిసీలియం లకాని ఉంది.
హ్మ్.
ఇది వచ్చేతలకి తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఇదిగో ఇది మెటారైజం అనిస్పోలియా అని ఉంది.
హ్మ్.
మెటరైజం అనిస్పోలియా వచ్చేతలకి భూమిలో ఉన్న వేరు పురుగును కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
పైన వచ్చే హెలికోవర్టా స్పోడోప్టెరా అంటే మీకు శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వాటిని కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇక్కడ హిర్సుటెల్లా థామ్సోని అని ఉంది.
హ్మ్.
ఆ హిర్సుటెల్లా థామ్సోని అనేది ఎర్రనల్లిని కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
ఎర్రనల్లిని, గుడ్లని, లార్వాల్ని.
అంటే ఏ పంటకి అయినా సరే ఇవి ఉపయోగకరంగా ఉంటాయి.
ఇప్పుడు మీకు శనగపచ్చ పురుగు ఉందనుకోండి, రైతులు పండించే రెండు వందల అరవై రకాల పంటలకు వచ్చింది శనగపచ్చ పురుగు.
హ్మ్. హ్మ్.
శనగపచ్చ పురుగుని ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇది ఆహార చక్రం.
హ్మ్.
ఇప్పుడు ఈ దేశంలోనైనా, అమెరికాలోనైనా, ఆస్ట్రేలియానైనా ఎక్కడైనా ఎలుకని పిల్లి పట్టిద్ది, ఎలుకని పిల్లి పట్టిద్ది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది ప్రకృతి ధర్మం.
హ్మ్.
ఇప్పుడు ఈ రెడ్ మైట్ ఎక్కడ ఏ దేశంలో ఏ పంట మీద వచ్చినా దాన్ని చంపే సూక్ష్మజీవి ఇదే.
హ్మ్. ఓకే.
ఆ పంట మీద వచ్చే సమస్యను బట్టి సూక్ష్మజీవిని మనం సజెస్ట్ చేస్తాం.
ఓకే.
ఇది ఆహార చక్రం. ఒకదాన్ని ఒకటి తిని పర్యావరణాన్ని కాపాడే వ్యవస్థ ఇది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అడవిలో పోయామనుకో, గడ్డిని మేక తింటది, మేకని పులి తింటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఇలా ఆహార చక్రం ఒకదాని మీద ఒకటి ఆధారపడి అడవిని అడవిలో ఇవన్నీ బతుకుతుంటాయి.
హ్మ్.
ఇది కూడా అంతే, పంటల మీద వచ్చే పురుగులను కూడా మన భూమిలో ఆ పంటలకు సంబంధించిన పురుగులను తినే సూక్ష్మజీవుల్ని పెంచుకోవటం ద్వారా నువ్వు స్ప్రేయింగ్ ఖర్చు తగ్గించుకోవచ్చు.
హ్మ్.
భూమిలో ఇచ్చే దాని ద్వారానే మీకు ఇందాక చెప్పేది ఒక చక్రం భూమిలోకి రావాలని.
హ్మ్.
ప్రతి పురుగు ఒక వ్యవస్థ ఐదు దశలు ఆరు దశలు ఉంటే ఒక దశ భూమిలోకి రావాలి. ఆ భూమిలోకి రాగానే ఇది తినేస్తుంది, ఆ దశని కంట్రోల్ చేసేస్తుంది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ జనరేషన్ ప్రొడక్షన్ కానీకుండా ఉంటుంది.
ఓకే. బ్రహ్మయ్య గారు, ఇందాక మనం చూసినటువంటి ఆ వాటర్ ట్యాంక్ లోంచి వాటరు, అలాగే మీరు కలిపినటువంటి బయో ఎంజైమ్స్ కానీ మైక్రోబ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఈ పైప్ ద్వారా వస్తాయి.
మైక్రోబ్స్, సూక్ష్మజీవులు వస్తాయి. వచ్చి ఇది
ఆ, దీని ద్వారా ఇప్పుడు మొత్తంగా ఈ బెడ్ మొత్తానికి డ్రిప్ ఇరిగేషన్ ఏర్పాటు చేశారు.
అవును అవును ఇటు సైడ్ ఫిఫ్టీ పర్సెంట్, ఇటు సైడ్ ఫిఫ్టీ పర్సెంట్.
ఉమ్.
ఇది hundred feet, actually two hundred feet bed. ఇది వంద ఫీట్లకి సెంటర్ చేసుకొని ఇటు వంద ఫీట్లు నడిచిద్ది, ఇటు వంద ఫీట్లు నడిచిద్ది.
ఉమ్. ఓకే.
Equal distribution, ఈక్వల్గా spraying, pressure, water volume ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది.
okay. ఉమ్. ఉమ్.
ఈ వ్యవస్థ ద్వారా ఏముందనంటే మనం ఏ మూల చెక్ చేసుకున్నా ఒకే క్వాలిటీ వర్క్ జరిగిద్ది.
ఓకే.
దీనికి ఖర్చు కూడా ఉంటుంది.
ఓకే.
బట్ అది
ఇప్పుడు ధాత్రి కానివ్వండి, ధాత్రి గోల్డ్ కానివ్వండి, ఈ రెండు ప్రాజెక్టులు చేపట్టేందుకు మొత్తంగా అసలు ఎంత ఖర్చు వస్తుంది?
ఇప్పుడు ఇప్పటికి ఈ బెడ్ల మీద పోసిన మెటీరియల్ మొత్తం కూడా ముప్పై ఐదు లక్షల రూపాయలు రైతులు ఇచ్చారండి. మన ఛానల్ ఫాలో అయ్యే రైతులు నాకు చేసి పెట్టు బ్రదర్, నీ సైన్స్ నేర్చుకోవాలా, మేము దీంట్లో ముందుకెళ్ళాలి అని అంటే ముప్పై ఐదు లక్షల రూపాయలు రైతులు ఇచ్చారు. అయితే నేనేం చెప్పానంటే మా వాళ్ళకి, ఇది ఇప్పుడు first two years back Guntur డిస్ట్రిక్ట్లో చేసాం ఈ ప్రాజెక్టు. అంటే ఇన్ని రకాలు చేయలే. అప్పుడున్న సైన్స్కి, నాకు తెలిసిన సైన్స్కి అప్పుడు ఒక నలభై యాభై రకాలు సూక్ష్మజీవులనిచ్చి పశువుల పెండ అంటే నాటు ఆవు పెండకు మాత్రమే సేకరించి ఆ టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు ఆర్గానిక్ అంటే సేంద్రీయ వ్యవసాయం అని అంటే పాలేకర్ మెథడ్స్ మాత్రమే వ్యవసాయం అనే పరిస్థితిలో ఉన్నారు.
అవును.
అలాంటప్పుడు మనం ఒక ఎరువుని సూక్ష్మజీవుల ద్వారా తయారు చేసి ఇస్తే దాని పనితనాన్ని యాక్సెప్ట్ చేస్తారో చేయరు అని చెప్పేసి ఘనజీవామృతం అని చెప్పేసి పాలేకర్ గారి వ్యవస్థలో ఏదైతే జీవామృతం అని ప్రచారంలో చేశారో ఇది కూడా ఆవు పెండతోటి చేసేదే. కాకపోతే ఇందులో మేము ల్యాబుల్లో తయారు చేసిన సూక్ష్మజీవులను వదులుతాము, ఇది కూడా ఘన జీవామృతమేనా అలా మార్కెట్లో రైతులకు ఇచ్చాం. ఇచ్చి పది బస్తాలతోటి ముప్పై క్వింటాలు దిగుబడి తీసిన రైతు ఉన్నాడు, ఒకే పది బస్తాలతోటి. అలా ఇచ్చిన తర్వాత ఆ టూ ఇయర్స్ స్టడీ చేసిన తర్వాత ఆ రిజల్ట్స్ మొత్తం మన ఛానల్లో చూపించాం.
ఓకే.
ఈ సంవత్సరం మరి అందులో మాకు వాస్తవానికి మేము రైతుని కన్విన్స్ చేయటంలో అంటే యాజ్ ఏ ఒక రైతు ఇంకొక రైతు నీ పంటకు కావాల్సిన పురుగు మందు నేనే తయారు చేస్తున్నానంటే లక్షల కోట్లు పెట్టి తయారు చేసే కంపెనీలు ఏంది మరి వాడు చేసేది ఏంది నువ్వు ఎట్ట చేస్తావురా అని అంటాడు.
ఖచ్చితంగా అంటారు కదా.
వాడు ఇంత ఇంత పెద్ద బ్రాండ్లు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలకి అమ్ముతుంటే నువ్వు తయారు చేసి ఇస్తే పురుగు తగ్గేటట్టయితే మేమంతా పిచ్చాళ్ళం అన్న పరిస్థితి ఉంటుంది. అలా
అంటే ఫస్ట్ అసలు మీరు మీ ఈ ఐడియాలజీని మిమ్మల్ని ఫాలో అవుతున్నటువంటి రైతులకు చెప్పినప్పుడు వాళ్ళ స్పందన ఎలా ఉంది?
ఆ స్టార్టింగ్ కొంచెం ఆ ఎరువు వాడేయటం స్టార్టింగ్ బాగా మేము ఫస్ట్ సంవత్సరం పెట్టింది ఏంటంటే సీజన్ సగంలోకి వచ్చింది ఈ ప్రాసెస్ అయ్యేసరికి. యాక్చువల్లీ మనం మిర్చి మీద ఎక్కువ చెబుతాం మన ఛానల్లో. చెప్పినప్పుడు మనం ఈ ఈ మిర్చి మెయిన్ మనం ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ చేసి రైతుకి అందుబాటులోకి తీసుకొచ్చేసరికి ఆగస్ట్ అయింది. ఆగస్ట్ అయ్యేసరికి అప్పటికే వేయాల్సిన ఎరువులు వేసుకున్నారు, మొక్కలు నాటేవాళ్ళు నాటుకున్నారు, ఒకటి రెండు బలాలు ఇచ్చుకున్నారు. ఆ సీజన్లో ఏం చేసామంటే కొంతమందికి లిమిటెడ్ పీపుల్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇచ్చాం. అయితే దాని రిజల్ట్ చూడటానికి కూడా కుదరదు, ఎందుకంటే రసాయన ఎరువు వాడి ఉన్నాడు కాబట్టి ఏ రైతు దగ్గరికన్నా పోయి నా మనం ఇచ్చిన ఎరువు ఎలా పనిచేసింది అని అంటే నేను అది వాడే ఇది వాడే నేనేం చెబుతాను అంటాడు. అలా కాకుండా నెక్స్ట్ ఇయర్ మొన్న లాస్ట్ సీజన్ ఏం చేసామంటే ప్యూర్లీ కొంతమంది సెలెక్టెడ్ ఫార్మర్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఒకవేళ నీకు ఏదైనా కానీ ఎరువు వల్ల దిగుబడి రాకపోతే నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా, బ్రహ్మాండంగా ఉంటుంది అని నా మాట నమ్మని చెప్పేసి రిక్వెస్ట్ చేసి ఈ సైన్స్ని వాళ్ళకి అడాప్ట్ చేసి చేపించాం.
ఓకే,
ఫుల్ సక్సెస్ వచ్చింది. ఆ రిజల్ట్స్ మొత్తం మన ఛానల్లో చూపించాం.
సూపర్.
చూపించిన తర్వాత ఏం చేసామంటే ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలంటే పార్టిసిపేషన్ అనేది ముఖ్యం వ్యవస్థలో.
హ్మ్.
మనం ఒక విశ్వాసాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే దా ముఖ్యం.
పార్టిసిపేషన్ ముఖ్యం ఖచ్చితంగా. హ్మ్.
ఇప్పుడు నీ దీంట్లో ఏముంటుందనంటే పార్టిసిపేట్ చేసాను తనకు ఒక బాధ్యత ఉంటుంది.
హ్మ్.
పార్టిసిపేషన్ లేకుండా మనం నీకే నీకోసం నేను తయారు చేసి ఇస్తున్నాను, నేను నువ్వు కొనుక్కున్నావు అనుకో, వీడికి ఏం లాభం లేదు, వీడెందుకు చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఏదో ఒక రకం ఇవాళ రేపు మన ఇంట్లో పిల్లాడినే షాప్ కాడికి పంపిస్తే నా చాక్లెట్కి ఎంత ఇస్తున్నావు, బిస్కెట్కి ఎంత ఇస్తున్నావు అని మన పిల్లలే అడుగుతున్నారు.
హ్మ్.
అనే ఉద్దేశంతో మనం ఉత్పత్తి చేస్తే వందకి ఇస్తావా, యాభైకి ఇస్తావా, ముప్పైకి ఇస్తావా అనే పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని నేనేం చేశానంటే నేను మెకానిక్ లాంటి, నువ్వు నీ డబ్బిచ్చి ఈ సైన్స్ కావాలంటే నేను చేసి పెడతాను, నా డబ్బు పెట్టయితే నేను లాభం కోసం వ్యాపారం కోసం.
హ్మ్. హ్మ్. సరే.